బైబిల్ ఎప్పుడు కూడా మానవ ఊహల్లో నుంచి రాలేదు. బిబ్లికల్గా 3000 మాన్యుస్క్రిప్ట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. బిబ్లికల్గా, ఆర్కియాలజికల్గా, జియోగ్రఫికల్గా 94% ఇప్పుడు ఇన్వెంట్ చేశారు. వాటన్నిటిని కూడా ఎక్స్కావేషన్స్ కూడా జరుగుతున్నాయి. So the Bible is not a myth. ఇది కాదు, ఇది ఊహ అని చెప్పలేము. Bible is true. ఓ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. Shakespeare, he can write about the moon. Shakespeare ఖచ్చితంగా మూన్ గురించి రాయగలడు. మూన్ ఇంత తెల్లగాను చక్కగా ఒక అమ్మాయిలా ఉంది, ఆ వంకలు ఇలా ఉంది, అలా ఉందని ఎక్స్ప్లెనేషన్ చేయగలడు తన యొక్క వాక్చాతుర్యమును బట్టి. అదే నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కూడా రాయగలడు చంద్రుడు గురించి, ఆడ ఏం లేవు, అన్ని గుట్టలు పుట్టలు తప్ప ఏం లేవు అని. కానీ ఈ గుట్టలు పుట్టలు తప్ప ఏమి లేవు అన్నదే నిజం, షేక్స్పియరు అబద్ధం. సో ఒక బైబిల్లో మోషే రాసిన ఒక ఆదికాండం తప్ప మిగతావన్నిటికి కూడా ఆ కాలంలో అంటే చారిత్రకమైన రుజువులతో నింపబడిన గ్రంథము ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది ఒకటి బైబిల్ మాత్రమే. సో బట్ టుడే అన్ఫార్చునేట్లీ క్రిస్టియన్స్లో సోమరితనం, వాక్యాన్ని చదవటానికి సోమరితనం ఎక్కువైపోయింది. ఉదయాన్నే లేస్తారు, స్నానం చేస్తారు, ప్రభు నాతో మాట్లాడంటే తీస్తారు, కీర్తన వస్తుంది. ప్రభు నాతో మాట్లాడంటే తీస్తారు, కీర్తన వస్తుంది. ఎంతసేపు కీర్తన తప్ప ఇంకేమి రా. కారణం ఏంటంటే వాళ్ళు ఇలా మధ్యలో తీయాలని అలవాటు చేసుకున్నారు లాటరీ లాగా. సో that's not that. ప్రభువుని నమ్ముకున్న నేను.